ములుగు జిల్లా వాజేడు మండలంలోని జగన్నాథపురం గ్రామంలో వాడబలిజ సంఘం గ్రామ కమిటీని శనివారం ఎన్నుకున్నారు. వాడబలిజ సేవా సంఘం రాష్ట్ర అధ్యక్షులు డార్ర దామోదర్, రాష్ట్ర అధికార ప్రతినిధి తోట మల్లికార్జునరావు, రాష్ట్ర ఉపాధ్యక్షులు గగ్గూరు రమణయ్య, వాజేడు మండల వాడబలిజ సంఘం అధ్యక్షులు గార నాగార్జునరావు ఆధ్వర్యంలో గ్రామ కమిటీని ఎన్నుకున్నారు. జగన్నాథపురం గ్రామ అధ్యక్షులుగా రోడ్డ అశోక్, కార్యదర్శి కుప్ప సురేష్, కోశాధికారి సుగంధపు లీలాప్రసాద్, సలహాదారులుగా బద్ది శ్రీకాంత్, వర్కింగ్ ప్రెసిడెంట్ పాని మూర్తి, అధికార ప్రతినిధిగా బొల్లె కామేష్, యూత్ వర్కింగ్ ప్రెసిడెంట్గా రోడ్డ డ్యానిల్తో పాటు కార్యవర్గ సభ్యులను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు.
చేసుకున్నారు. వచ్చిందా? లక్ష రూపాయలు వచ్చిందా? రాలేదు, ఎవరికి కూడా రాలే. కారణం ఏంటంటే మనము మత్స్యకారులము, మత్స్యకారులకు సపరేట్ నిధి ఉంటుందట. ఆ నిధి గురించి మనం అది ఎలా తెలుసుకోవాలంటే ముందు లైసెన్స్ తీసుకోవాలి, సొసైటీలో చేరాలి. అందులో మత్స్యకారులకు సపరేట్ నిధి ఉంటుంది. ఆ నిధిని మనం వినియోగించుకోవాలంటే ముందు లైసెన్స్ తీసుకోవాలి, సొసైటీలో చేరాలి. ఇది ప్రతి ఒక్క ఆఫీసర్ మనకు చెప్తా ఉన్నాడు, ఎప్పటి నుంచో కూడా చెప్తారు. కానీ మనం వెనకబడుతున్నాం. సంఘంలో చేరడానికి మూడు సంవత్సరాల నుంచి మూడు సంవత్సరాల నుంచి ట్రై చేస్తున్నాం, ఇంతవరకు సంఘంలో చేరలేకపోయినాం. కారణం ఏంటంటే మనకు ఐక్యత లేదు. వా- వాస్తవంగా ఐక్యత ఉండి కరెక్ట్ పట్టుబట్టి ఉంటే ఏనాడో జరిగేది. లేకనే ఇప్పుడు ఎక్కడి నుంచో వచ్చినటువంటి అగ్నికుల క్షత్రియులు ఇక్కడ ఉండి వాళ్ళు సొసైటీ ఏర్కొని ఇరవై ఇరవై మందితో సొసైటీ ఏర్పడ్డారు. సొసైటీ మేము ఈరోజు మూడు సంవత్సరాల నుంచి అడుగుతా అంటే మమ్మల్ని చేర్పించుకోవట్లేదు. చేర్పించుకొని నూట తొంభై ఒక్క మంది లైసెన్సులు కట్టి ఈ మేము గట్టిగా పోయి అడిగితే అప్పుడు అప్పుడు అతను వెనకడుగేసి ఒక్కొక్క సభ్యుడికి ఐదు వందలు ఐదు వేలు డిమాండ్ చేస్తే ఐదు వందల రూపాయలకు మాట్లాడి అతనికి ఇచ్చి మేము అందులో ఆయనతో సంతకం పెట్టడం జరిగింది. ఆ దాన్ని పట్టుకొని ములుగు వెళ్ళాం. ములుగులో కూడా అది చాలా రకాలుగా అవన్నీ చేయడానికి చాలా ఖర్చు అవుతుంది. మనం అనుకున్నంత తేలిక కాదు, అది కూడా చేస్తాం. ఇది కూడా ఆగిపోయేది కాదు. ఎవరైనా ఇంకా లైసెన్సులు కట్టదలుచుకుంటే కట్టాలనుకున్నప్పుడు ప్రతి ఆరు నెలలకు ఒకసారి చేరుకుంటాం. మేము అందరికి సంఘంలో చేరినాక అందరినీ చేరుకుంటాం. అందరూ లైసెన్సులు తీసుకోండి. లైసెన్స్ తీసుకోవడం వల్ల ఉపయోగాలు ఏంటంటే ఇన్సూరెన్స్ ఐదు లక్షల ఇన్సూరెన్స్ ఉంటుంది. ప్రమాదవశాత్తు జరిగి ఏదైనా ఇన్సిడెంట్ అయ్యి చేపలు పట్టబోయినప్పుడు కానీ ఎక్కడ కానీ ఎక్కడ జరిగినా కూడా ఇన్సూరెన్స్ కవర్ అవుతుంది. ఇది కూడా గమనించండి. ఆ?